మనం గత ఇరవై నాలుగు గంటలుగా చూస్తున్నాం ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు హిందువుల ఆరాధ దైవం ఎంత ధార్మిక గొప్ప ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో తిరుమల అంటే వెంకటేశ్వర గుర్తొస్తాడు వెంకటేశ్వర గుర్తు తర్వాత గుర్తొచ్చే మనకి ఈ లడ్డు తర్వాత ఈ వడ ఈ ప్రసాదాలు చ దీన్ని మనం ఎంత భక్తితో తీసుకుందో మన అందరికీ తెలుసు ఈ లడ్డు వడ దర్శనం దొరకపోయినా దేవుని దర్శనం మిస్ అయినా ఈ లడ్డు వడ లడ్డుతో మనం మన గ్రామాలకు మన ఊర్లకు వెళ్ళి అక్కడ బంధువులకు ఇచ్చుకుంటాం అటువంటి పవిత్ర పుణ్యక్షేత్రం పవిత్ర క్షేత్రం తిరుమల ఈరోజు గత ప్రభుత్వంలో అవినీతి అంటే ఎక్కడైనా చేస్తారు టికెట్లు అమ్ముకున్నారు రూమ్లు అమ్ముకున్నారు స్కాములు చేశారు రోడ్లు వేపు ఇంజనీరింగ్ వర్క్లు చేశారు మొత్తం వందల కోట్లు కొట్టేశారు దేవుడు పెట్టే ప్రసాదం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పెట్టే ప్రసాదంలో ఒక ల్యాబ్ రిపోర్ట్ చాలా చూడండి ల్యాబ్ ఏమి ఇచ్చారండి మాంసపు జంతువుల మాంసంతో నెయ్యి తయారు చేశారంటే అంటే డాలర్ నెయ్యి అంటే ఒరిజినల్ నెయ్యి వెంకటేశ్వరికి గత ప్రభు గతం ఎన్నో సంవత్సరాలుగా నెయ్యితో లడ్డు చేసేవారు నాణ్యత ఒక లడ్డు వారం రోజులు పది రోజులు ఉండేది గత ప్రభుత్వంలో లడ్డు అండి ఈ లడ్డు ఇప్పుడు ఈ ప్రభుత్వం తెచ్చుకున్నాము తెచ్చి నాలుగు రోజులు అయిందండి ఇంకా ప్రశ్న ఉంది ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చాక ఇదే లడ్డు గత ప్రభుత్వంలో కనీసం రెండో రోజుకి చెడిపోయేది కానీ దేవుని ప్రసాదం కాబట్టి తినేవాళ్ళు ఇప్పుడు తెలుస్తుంది తనకి ఎందుకు నానే తెలియదని ఒక లీటర్ నెయ్యి దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు దాకా ఉంటుంది ఒరిజినల్ నెయ్యి మీరు నూట యాభై రెండు వందల నెయ్యి ఇచ్చేసి వందల కోట్ల స్కామ్ అండి తిరుమలలో సంవత్సరానికి వందల కోట్ల నెయ్యి స్కామ్ జరిగిందని చెప్పి గతంలో కూడా జనసేన పార్టీ తరపున తిరుమలలో అన్ని అవినీతి అక్రమం బయట ఉన్నాం మేము ఈ రోజు అధికారం వచ్చినాక సబ్ స్పెషల్ అధికారం పెట్టి అన్ని విచారిస్తే ఈరోజు అది నెయ్యి కాదు ఒక చెప్పలేని మాటలు నెయ్యి కాదు ఫిష్ ఆయిల్ అని కొంతమంది దాంతోపాటు కొన్ని జంతువుకు సంబంధించిన నెయ్యితో దాంతో కర్రబెట్టి చేశారు మాంసపు కర్రబెట్టి చేశారని వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటారు రాజశేఖర రెడ్డి స్వామి ఆడుకున్నాడు ఏమైంది జగన్మోహన్ రెడ్డి ఆడుకున్నాడు పదకొండు కూడా సిద్ధ రాజకీయాలు చేయాలి దేవుని దగ్గర దేవుని కొట్టేయాల దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ధర్మారెడ్డి ఈవో సుబ్బారెడ్డి చైర్మన్ కరుణాకరెడ్డి చైర్మన్ పార్కమెంట్ సభ్యులు ఆ లడ్డు కౌంటర్ సూపర్టెండెంట్ ఆ లడ్డు కౌంటర్ డిప్ఇ తిరుమల లడ్డు కౌంటర్ లడ్డు లేసే ప్రతి కూడా అరెస్ట్ చేసి శిక్షించారు ఖచ్చితంగా కేసు పెట్టి అరెస్ట్ చేయాలి వీళ్ళందరినీ ఎందుకు అంటే తిరుమల పవిత్రత కాపాడాల్సిన బాధ్యత తిరుపతిలో స్థానికులు మా అందరికీ ఉంది రాజకీయాలు అతీతంగా దీని మీద పోరాటం చేయాలి ప్రజలు చూసారా దేవుని డబ్బులతో వందల కోట్లు స్కాన్ చేశారు సాక్షాత్ చెప్పింది ఎవరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పారు ఎవరో ఆ చెప్పింది కాదు ఈ మీడియాను యూట్యూబ్ చెప్పిందో ఫేక్ న్యూస్ కాదు సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి తిరుమల నెయ్యిలో గోల్మాల చేసి జంతువుల మాంసత్వం నెయ్యి చేశారంటే ఎంత బాధేస్తుంది మనం మనమంతా ఎంత బాధపడాలి ఈరోజు కొన్ని వేల మంది లక్షల మంది లడ్డూ ప్రసాదాలు తిన్నారు ఎంతో పవిత్రంగా పుణ్యంగా వాళ్ళందరూ ఈ రోజు జంతువులు మాంసంతో నెయ్యి తినారా ఎంత బాధాకరండి రిపోర్ట్ ఖచ్చితంగా చెప్తున్నాం శిక్షించారు ధర్మారెడ్డిని ఆ పాలకమండ్రి మొత్తం సభ్యుల్ని ఎవరైతే గాత ఉన్నారో సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి లేకపోతే ఇది పెద్ద దేశవ్యాప్తంగా చర్చ జరగాలి దీని మీద అని కూడా కోరుకుంటున్నాం నమో వెంకటేశ్వర్